చూడండి, video games ఇవన్నీ మీరు ఎక్కువగా వీటిని ఆడటం వలన మీకు చాలా నష్టం కలుగుతుంది. చూడండి, ఆకలైనప్పుడు ఏదో కొంచెం తినాలి. అలా కాకుండా మీ కడుపు ఒక యాపిల్ పండే తింటుంది, పది యాపిల్ పండ్లు ఒక్కసారి తింటే ఏమవుతుంది? ఆ తర్వాత చాలా ఇబ్బంది పడాలి. మీ పొట్ట చాలా టైట్గా అయిపోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఏదైనా అంతే, ఏదో అమ్మా నాన్న ఆడుకోమని టైం ఇస్తే నాలెడ్జ్ ఇంక్రీజ్ చేసుకునే కొన్ని గేమ్స్ ఉన్నాయి, అవి ఆడి వదిలేయాలే కానీ వాటిలో నుండి ఇంకా వేరే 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 వాటిలోకి వెళ్ళి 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 వాటికి ఎడిక్ట్ అయిపోయి కళ్ళజోళ్ళు వచ్చేసినాయి చాలామంది. మీలో ఎవరికైనా కళ్ళజోడు ఉందా ఇప్పుడు? ఎందుకు వచ్చాయి కళ్ళజోళ్ళు? ఎక్కువగా మీరు ఏమైనా చూస్తూ ఉన్నారా? లేదంటే కొంతమందికి ఐలో కొంత అనారోగ్యం ఉండటం వలన వస్తుంటాయి. కానీ ఎక్కువసార్లు ఎందుకు వస్తాయో తెలుసా? పిల్లలకి చిన్న వయసులోనే అలా ఎక్కువగా టీవీలు, video games ఇవన్నీ మీరు ఆడటం వలన మీ కళ్ళుకి చాలా నష్టం కలుగుతుంది. మీ కన్ను చాలాసార్లు చెప్తుంది, నాకు పెయిన్ఫుల్గా ఉంది, చాలా నొప్పిగా ఉంది, కన్ను రెడ్డిష్గా అయిపోయింది, కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి, ఇక ఆపేయి ఆపేయి అన్న నువ్వు ఆపకుండా అలా ఆడటం వలన నీకు చాలా నష్టం కలిగింది. ఇక్కడ video games కానీ మరి ఇతరత్ర గేమ్స్ కానీ ఆడటం వలన ఏంటి నష్టం? ఈ video games అనేవి ఎక్కువగా ఆడటం వలన మీకు వచ్చే నష్టాలు ఏంటో సిక్స్ పాయింట్స్తో నేను చెప్తాను, మీరు రాసుకోండి. video games అనేవి మీరు ఎక్కువగా ఆడటం వలన మొదటగా మంచి అలవాట్లు మీలో తగ్గుతాయి, చదువులో పూర్ మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది, అకాడమిక్గా మీరు చాలా డల్ అయిపోతారు. మీరు చాలా ఇంటలెక్చువాలిటీ ఉన్నటువంటి స్టూడెంట్స్ అయినప్పటికీ కాన్సన్ట్రేషన్ అనేది మీరు వాటి మీద స్టడీ మీద పెట్టలేకపోతారు. video games అనే పిచ్చి మీలో ఎక్కువైనప్పుడు ఆ చదువు మీద ఆసక్తి పోతుంది. అమ్మా నాన్న మిమ్మల్ని స్కూల్కి పంపించేది, మీకు ఫీజులు కట్టేది, అలానే మీ భవిష్యత్తులో మీరు బాగా ఎదగాలంటే చదువుకోవాలి. ఆ చదువుకోకుండా మిమ్మల్ని డిస్టర్బ్ చేసేది ఏదైనా ఉందంటే మీ చేతిలో ఉన్నటువంటి ఆ మొబైల్లో ఉన్నటువంటి మీరు ఆడే ఆ వీడియోలకి ఆ యొక్క పవర్ ఉంది. అందువలన మనకి దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గము నిలవద్దని యేసయ్య అన్నాడు కదా. మన మొబైల్ ఫోన్లోనే ఒక దుష్టుడు ఉన్నాడు. ఆ దుష్టుడు ఎవరంటే రకరకాల గేమ్స్తో వరల్డ్లో ఉన్నటువంటి వ్యర్థమైనవన్నీ తీసుకొచ్చి క్రేజ్ పుట్టించి పిల్లల హృదయాలని video games వైపు ఆకర్షించేస్తున్నాయి. అందుకని ఫోన్ని మీరు వాడుతున్నప్పుడు కేవలం స్టడీ కొరకు మాత్రమే వాడుకోవటానికి ప్రయత్నం చేయండి. మీలో ఉన్న మంచి అలవాట్లు, బయటికి వెళ్ళి ఆడుకుని యాక్టివిటీ చేసి చెస్ ఆడుకోవటం, క్యారమ్ బోర్డు ఆడుకోవటం, ఆ తర్వాత టెన్నిస్ ఆడుకోవటం, తర్వాత కొంతసేపు పరిగెత్తటం, ఈ హాబీస్ అన్నీ మంచి హాబీస్ ఇవి. అవి మానేస్తారు ఆటోమేటిక్గా. ఎప్పుడూ కూడా ఆ చైర్లో కూర్చొని ఆ విధంగా చూడాలి చూడాలి చూడాలనే మనసు వస్తుంది. రెండవదిగా మీరు ఎక్కువగా చైర్లో కూర్చొని మీ బాడీ ఏమాత్రం కూడా ఎక్సర్సైజ్ లేకపోవటం వలన మీకు ఫ్యాట్ ఎక్కువ పెరిగిపోతుంది, ఒబేసిటీ వచ్చేస్తుంది. ఒబేసిటీ అంటే మీరు ఉండవలసిన బరువు కన్నా ఎక్కువ బరువు అయిపోతారు. బాడీకి ఎక్సర్సైజ్ లేదు కాబట్టి చైర్లో అలా కూర్చొని లేదా కింద కూర్చొని ఒక దగ్గర మీరు అలా చూస్తూ ఉంటారు కాబట్టి మీలో ఒబేసిటీ పెరుగుతుంది. ఒబేసిటీ ఎక్కువ అవటం వలన హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువగా వస్తాయి. థర్డ్ థింగ్, బ్రెయిన్ గ్రోత్ కూడా ఇది ఆపేస్తుంది. నువ్వు ఎలా వయసు పెరిగే కొలది నేను ఎత్తవుతున్నానా అమ్మా, నాకు ట్వెల్త్ ఇయర్ వచ్చింది, థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వచ్చాయి, నేను పెరుగుతున్నానా అంటావు కదా. మన బ్రెయిన్ కూడా పెరుగుతుందంట మనతో పాటు, మన వయసుతో పాటు. అందుకని యేసు ప్రభు వారు అన్నారు, వయసుకు తగిన జ్ఞానము అన్నారు. ఇప్పుడు నువ్వు ఫైవ్ ఇయర్స్ ఉంటే ఫైవ్ ఇయర్స్ తగిన జ్ఞానం నీకు దేవుడు ఇచ్చేశాడు. నీకు ట్వెల్వ్ ఇయర్స్ ఉంటే ట్వెల్వ్ ఇయర్స్కి అవసరమైన జ్ఞానం యేసయ్య ఇచ్చేశాడు. నీకు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటే నీకు ఫైవ్ ఇయర్స్ పిల్లలకున్న జ్ఞానం కాదు, ఫిఫ్టీ ఏజ్ ఆఫ్ ఫిఫ్టీన్లో నీకు ఎంత నాలెడ్జ్ ఉండాలో అంత నాలెడ్జ్ దేవుడు నీకు ఇచ్చేశాడు. నీకు ఒక ట్వంటీ ఇయర్స్ ఉంటే ట్వంటీ ఇయర్స్ ఏజ్లో నీకు ఎంత జ్ఞానం ఉండాలో అంత దేవుడు ఇచ్చేశాడు. అయితే నీవు ఈ విధంగా ఎక్కువగా video games ఆడుతూ అవి ఇవి చూస్తూ ఉండటం వలన నీ బ్రెయిన్ గ్రోత్ ఆగిపోతుంది. ఇంక వేరే ఏమీ ఆలోచించాలనిపించదు, కొత్త కొత్తవి నేర్చుకోవాలనిపించదు, కొత్త కొత్తవి తెలుసుకోవాలనిపించదు. ఎప్పుడూ కూడా ఆ చిన్న పిల్లలు, ఆ పసిపిల్లలు పాల బాటిల్ పట్టుకొని తాగుతూ ఉన్నట్లుగా లేచినా కూర్చున్నా నడుస్తున్నా ఎప్పుడు వీడియో గేమ్ ఆడతానా, అమ్మ ఎప్పుడు బయటకు వెళ్తుందా, డాడీ ఎప్పుడు నిద్రపోతారా, నేను ఎప్పుడు మొబైల్ ఫోన్ ఆన్ చేస్తానా, నేను ఎప్పుడు టీవీ ఆన్ చేస్తానా, అవి ఇవి చూడాలి, అవి ఇవి ఆడాలి అని పిచ్చి ఎక్కువైపోతుంది. కాబట్టి ఇక నీ మైండ్ వేరేవి ఆలోచించడానికి ఏమాత్రము కూడా ఇష్టపడదు. అలాంటివి కూడా మీకు ఉండకూడదు, జాగ్రత్తగా ఉండండి. ఇక ఫిఫ్త్ వన్ ఏంటంటే కళ్ళజోడు త్వరగా వచ్చేస్తుంది. మీ బాడీ అంతట్లో ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది, డ్యామేజ్ అయ్యేది ఏమైనా ఉందా అంటే మీ కళ్ళు. ఈ కళ్ళు ఒక్కసారి మూయండి. కళ్ళు మూస్తే ఏమైనా కనబడుతుందా మీకు? ఒక్కసారి ఇలా మూసి తెరవండి పిల్లలు. మూసినప్పుడు మీకు ఏమైనా కనబడ్డదా? కనబడలేదు. కళ్ళు తెరవండి. అబ్బా, రంగు రంగులు కనిపిస్తున్నాయి, పాస్టమ్ గారు కనిపిస్తున్నారు, అలానే మీ చుట్టూ ఏముందో అన్నీ మీకు కనిపిస్తున్నాయి. ఈ రెండు కళ్ళే మనకి కనబడకపోతే నిజంగా లోకంలో ఏముందో మనం చూడలేం, మన చుట్టూ ఏముందో మనం చూడలేం. మన కళ్ళు ఎంత ప్రేషస్సో కదా, జీసస్ మనకిచ్చిన కళ్ళు ఎంత ప్రేషస్సో. మరి ఇప్పటి వరకు మీకు చాలా చక్కగా కనిపిస్తుంది. కళ్ళజోడు రాకుండా ఉండాలంటే మీరు ఎక్కువగా ఇలా దగ్గరికి పెట్టుకొని ఇలా చూడకూడదు. అలానే లైట్ లేని దగ్గర, వెలుతురు లేని దగ్గర, చీకట్లో కూర్చొని ఆ మూల ఈ మూల కూర్చొని ఏది చూడకూడదు. దానివల్ల కూడా కళ్ళు చాలా డ్యామేజ్ అవుతాయి. కాబట్టి చిన్నారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక సిక్స్త్ వన్ ఏంటంటే మీ బిహేవియర్ అండ్ మెంటల్ చేంజెస్. మీ బిహేవియర్లో మార్పు వస్తుంది, అలానే మీ మైండ్లో మార్పు వచ్చేస్తుంది. video games ఏది చూస్తున్నారో అది ఎక్కడికి వెళ్తుంది? డైరెక్ట్గా మీ హార్ట్లోకి వెళ్ళిపోతుంది. మీ హార్ట్లోకి ఏం వెళ్తుందో అదే బయటకు వస్తుంది. మనం ఏం వింటున్నామో, ఏం చూస్తున్నామో ఇవన్నీ మన హార్ట్లోకి వెళ్ళిపోతాయి.
సో మీరు ఎక్కువగా ఈ video games వీటికి వ్యర్థమైనవన్నీ మీరు లోపల పెట్టుకోవటం వలన మీ బ్రెయిన్, ఆ తర్వాత మీ ఆలోచనలు, మీ బిహేవియర్లో చాలా మార్పు వచ్చేస్తూ ఉంటుంది. మీరు మంచిగా ఉన్న వాళ్ళు కూడా బ్యాడ్ బాయ్స్ బ్యాడ్ గర్ల్స్ లాగా మారిపోయే అవకాశం ఉంది. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు? గుడ్ బాయ్స్ గుడ్ గర్ల్స్ లాగా ఉంటున్నారా? బ్యాడ్ బాయ్ బ్యాడ్ గర్ల్ లాగా ఉండాలనుకుంటున్నారా? ఆ పిచ్చి వాటిని, వ్యర్థమైన వాటిని చూడకుండా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ అవి ఎక్కువగా చూస్తే ఇక వాటి గురించి ఆలోచనలే వస్తూ ఉంటాయి. అలా నేను కూడా ఫైటింగ్ చేయాలి, అలా నేను కూడా ఉండాలి, అలా నేను కూడా మాట్లాడాలని పిచ్చి పిచ్చి తలంపులు వచ్చేస్తూ ఉంటాయి. ఒక ఇమాజినేషన్లో నువ్వు బ్రతకడం ప్రారంభిస్తావు, దానివల్ల నీకు ఏ ఉపయోగం ఉండదు.